26,000. 26,000. మరి 100 కాదు, ఒక 500 అన్న.
26,000.
26,500.
26,500. గణపతి. గుగులోత్ గణపతి గారి పాట 26,500. గణపతి గారి పాట.
గట్టిగా చెప్పండి, ఏమైంది ధర్మేందర్?
సార్. గుగులోత్ గణపతి పాట 26,500, 26,500.
స్వామి అయ్యప్ప.
26,500.
హలో.
గుగులోత్ గణపతి గారి పాట 26,500 ఒకటోసారి.
వరుణ్, మీ ప్రింట్ తీస్తారు.
శ్రీరామ్ గారి పాట 27,000 ఒకటోసారి. ఒకటోసారి.
222. 222/2024.
పాట 27,000 ఒకటోసారి.
చెప్పండి.
నల్లా నరేందర్ గారి పాట, గణపతి గారి పాట ఒకటోసారి.
28,500 గుగులోత్ గణపతి.
గుగులోత్ గణపతి గారి పాట 28,500 ఒకటోసారి. ఉన్నారా ఎవరైనా? 2800. ఉన్నారా ఎవరైనా? చెప్పండి రా సార్.
చెప్పండి.
ఏక్ బార్.
రెండోసారి.
28,500 ఏక్ బార్. 28,500 దో బార్. 28,500 దో బార్. చెప్పండి.
వందలు మూడోసారి.
మూడోసారి. రైట్.
సర్పంచ్ సార్, ఫస్ట్ టైం
అందరికీ నమస్కారం. ఈరోజు వివిధ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలను, ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలను ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా ఈరోజు వేలంపాట వేయడం జరిగింది. ఇందులో నాలుగు వాహనాలు ద్విచక్ర వాహనాలు ఉండగా, రెండు వాహనాలు మాత్రము ఆక్షన్లో పోవడం జరిగింది. ఇంకా రెండు వాహనాలు మిగిలినాయి. కాబట్టి తదుపరి ఈ రెండు వాహనాలకు కూడా తొందరలోనే వాల్యుయేషన్ తీసుకొని మళ్ళీ తిరిగి రీషెడ్యూల్ చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ రెండు వాహనాలకు కలిసి మనకు ఒక 50% మొత్తము జీఎస్టీతోని పెరగడం జరిగింది. ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.